ఇవన్నీ మనకు కొవ్వు కొలెస్ట్రాల్ వస్తుంది. అయితే ఇది అవిసె గింజలతో తయారవుతుంది. మీకు తెలుసు ఆల్రెడీ అవిసె గింజలు అంటే చాలామందికి తెలియక, అది తెలిసి కాదు, డాక్టర్ కూడా చెప్తున్నారు అవిసె గింజలు తెచ్చుకొని తినమనండి, కర్రీలో కూడా వేసుకొని తింటారు.
నువ్వు పెట్టుకుంటావు. ఫ్లెక్సీ సీడ్స్.
ఎందుకంటే అది కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది, ఫ్లాక్స్ సీడ్.
ఫ్లాక్స్ సీడ్స్. అదే ఫ్లెక్సీ సీడ్స్ అదే.
అవన్నీ మీరు ఎవరు తింటారు కాబట్టి నూనెలకి క్యాప్సూల్ రూపంలో తయారు చేసింది. ఇది అవిసె గింజలు తయారవుతుంది. ఇది ఏంటంటే బాడీలో కొలెస్ట్రాల్ కొవ్వును కరిగిస్తుంది. మనకి ఏ ప్రాబ్లం బీపీ రావాలన్నా షుగర్ మెయిన్ కారణం కొలెస్ట్రాల్. ఈ కొలెస్ట్రాల్ ఎట్లా తగ్గుతుందో ఒకసారి చూడండి. అంటే మన బాడీ ఏదైనా సరే ఒక సైంటిఫిక్ ఉంటాయి కదా, సైంటిఫిక్ ప్రకారం ఒక మనకు ఉంటాయి కదా పోలార్ నాన్ పోలార్ ఉంటాయి మన సైన్స్లో. ఐడియా ఉందా మేడం? పోలార్ నాన్ పోలార్ అంటే ఇప్పుడు వాటర్లో ఉప్పు వేస్తే కరుగుతుందా కరగదా?
కరుగుతుంది.
కరుగుతుంది. అదే ఉప్పు నూనెలో వేస్తే కరుగుతుందా కరగదా?
కరగదు.
నూనె కరగదు.
కరగదు.
మరి అది లిక్విడే, ఇది లిక్విడే, ఇలా కరగాలి కదా మరి అది కరగదు.
కరగదు.
ఎందుకంటే ఓదానికి ఉంటాయి పోలార్ నాన్ పోలార్ ఉంటాయి. అయితే మన బాడీలో కూడా కొలెస్ట్రాల్లో ఎల్డిఎల్ హెచ్డిఎల్ ఉంటాయి. చెడు కొవ్వు ఉంటుంది, మంచి కొవ్వు ఉంటుంది.
మంచిగా
అయితే మన బాడీలో కొలెస్ట్రాల్ కానీ థర్మోకోల్ ఒకే జాతికి చెందినవి. అయితే నేనేమంటా అంటే ఈ థర్మోకోల్ అనేది వాటర్ లేస్తే మునుగుతుందా మేడం?
మునగదు.
మునగదు. మీరు 100 సంవత్సరాలు భూమిలో వాత పెట్టినా చెక్కు చెదరదు, చెదలు కానీ చెక్కు చెదరదు, అట్లే ఉంటుంది.
చెడిపోదు.
భూమిలో వాత పెట్టిన 100 సంవత్సరాల తర్వాత ఇది పోదు. మరి అవిసె గింజలు ఎలా పనిచేస్తే ఒకసారి చూడండి. మీరు మింగవచ్చు, నమ్మవచ్చు, సపోర్ట్ చేయవచ్చు, మింగవచ్చు.
అదే కరిగిపోయింది. కరిగిపోయింది.
ధర్మకోల్ని కరిగించిందా ఇప్పుడు టాబ్లెట్?
నోట్లో ఉన్న కొవ్వును కూడా కరిగిస్తున్నాను ఎట్లా?
కరిగిందన్నది, కరిగిపోయింది లేదు.
ఉందా మేడం?
లేదు.
మీరు 100 సంవత్సరాలు భూమిలో వేస్తే కరిగిపోదు అది. అటువంటి సెకండ్లో కరిగిపోయిందా లేదా?
అదే నేర్చుకోమంటారు అందుకే.
మన బాడీలో కొలెస్ట్రాల్ తగ్గడానికి మేము ఇప్పుడు ఇంతసేపు ఎందుకు కూర్చొని తెలుసా? ఎంతో టాబ్లెట్ రోజు మీటింగ్లు చెప్పిన కాడ వేస్తూ ఉంటా, మార్నింగ్ లేచి నాకు ఏ రోగం లేదు, ఏ ప్రాబ్లం లేదు. రోజు నేను 14 వేసుకుంటా సప్లిమెంట్, రోజు 14 టాబ్లెట్ వేసుకుంటాను నేను. అంటే ఇవన్నీ మెడిసిన్ కావు, ఫుడ్ సప్లిమెంట్సే కాబట్టి మన ఫ్యూచర్లో హాస్పిటల్ పోకుండా ఉండడానికి మనకి కొలెస్ట్రాల్ వస్తే మన బీపీ షుగర్ స్టార్ట్ అవుతుంది. మరి ఇవన్నీ వాడితే మన ఫ్యూచర్ ఇప్పుడు నేను ఇంతకుముందు కూర్చోవాలంటే కూర్చోలేము. ఇప్పుడు నేను 2 గంటలు 3 గంటలైనా ఇలా కూర్చొని మీటింగ్ చెప్పగలుగుతున్నాను. ఇటువంటి మీటింగ్ వందల మీటింగ్లు చేస్తున్నాను. ఎందుకంటే దీంట్లో ఉన్న పవర్ అట్లా పనిచేస్తుంది. ఇప్పుడు కొత్త వాళ్ళకి ఏం డౌట్ వస్తుంది మేడం? 100 సంవత్సరాలు భూమిలో వాతిపోతే కరగదు అది, ఇది
అదే
అంత తొందరగా ఎందుకు కరుగుతుంది అనే డౌట్ వస్తుంది.
కరిగిపోయి ఆ డౌట్ కాదు. ఇంకో డౌట్ ఏంటంటే అదే ధర్మకోలే కరిగిందంటే మరి మన బాడీలో మిగతా మన పేగులు ఉంటాయి మేడం?
ఉండవు.
ఉంటాయా?
బాడీ అదే.
డౌట్ వస్తుందా రాదు? అయితే నేనేమంటున్నా అంటే ఇప్పుడు పేపర్ మీద చేసినా కదా, ధర్మకోల్ కరిగింది కదా, ఇది కూడా హోల్ పడాలి కదా, పేపర్ కరిగిపోవాలనుకుంటే పేపర్ కూడా ఖరాబ్ కావాలి కదా.
అవ్వాలి.
అది ఏంటంటే ఓన్లీ కొలెస్ట్రాల్ మీద మాత్రమే పనిచేస్తుంది, కొవ్వు మీద. ఇప్పుడు అది దీనిలో కరగాలంటే పేపర్ కూడా కరిగిపోవాలి కదా, హోల్ పడిపోవాలి ఇదంతా.
కరగాలి మరి. కరితే
చెప్తున్నా, డెమోలు ఎట్లా పని చేస్తే ప్రతి ప్రోడక్ట్ డెమో ఉంటుంది దీంట్లో. ఒక్కటే మీరు బిజినెస్ చేసినా చేయకపోయినా దీంట్లో ఒక కుకింగ్ ఆయిల్ ఈ రెండు వాడారు అనుకోండి, హాస్పిటల్ దూరం అవుతుంది ఫ్యూచర్లో. మిగతా అంటే ఇంక మీ ఇష్టం, బిజినెస్ కోసం చేసుకుంటే ప్రోడక్ట్ వాడుకోవచ్చు. మీకు డబ్బులు అవసరం బిజినెస్ చేయకు.